శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పావురం చెప్పింది, ఎటువంటి భోజనాన్ని తినకూడదు, ఎటువంటి స్థానంలో మనం ఇంటిని నిర్మించుకోకూడదు. ఒక చెట్టు కొమ్మ పైన రెండు పక్షులు కూర్చుని ఉన్నాయి. అందులో ఒకటి కాకి, రెండవది పావురము. రెండింటి మధ్య ఎప్పుడూ కూడా ధర్మపరమైన చర్చలు జరుగుతూనే ఉండేవి. కాకి మాంసాహారి, పావురము శాకాహారి. రెండింటి బుద్ధులలోనూ చాలా వ్యత్యాసం ఉంది. అవి రెండూ కూడా వాటి వాటి కథలను చెప్పుకుని ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవి. ఒకరోజు పావురము, కాకి మిత్రమా, నీకు తెలుసా జనాలు నిన్ను ఎందుకు తిట్టుకుంటారో, నిన్ను ఎందుకు తరుముతూ ఉంటారో నీకు తెలుసా? నువ్వు తిని తాగే విధానము సరిగ్గా లేదు. నువ్వు ఎప్పుడూ కూడా మురికి భోజనాన్నే తింటావు. అందువల్లనే నీ మాట కూడా అస్సలు బాగుండదు. నీ రంగు కూడా నల్లగా ఉంది. అందుకే నీకు ఎవ్వరూ కూడా గౌరవాన్ని ఇవ్వడం లేదు. కాకి అంటుంది, ఏం తిన్నా పర్వాలేదు, ఎందుకంటే ఈ ప్రపంచంలో పరమేశ్వరుడు అన్నింటినీ కూడా తినడానికి ఇచ్చాడు. అప్పుడు పావురం అంటుంది, నీకు ఒక కథను చెప్తాను, ధ్యాస పెట్టు విను. తిని తాగడం వలన ఏ విధంగా మనుషులు నిందల పాలవుతున్నారు, ఇంకా అసహించుకోబడుతున్నారు. అప్పుడు పావురము కాకికి ఒక కథను వినిపిస్తూ ఉంది. కాకి మిత్రమా, ప్రాచీన కాలంలో ఒక ప్రసిద్ధ నగరమైన కంచన్పూర్లో రాజా కమలభోజుడు రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. కమలభోజుడు చాలా ప్రసిద్ధి చెందిన రాజు, చాలా ధర్మాత్ముడు. ఒకరోజు రాజుగారు తన సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. రాజుగారికి సభ జరుగుతూ ఉంది. ఆ సభలోనికి ముగ్గురు విద్వాంసులు వచ్చారు. ముగ్గురు విద్వాంసులు కూడా రాజుగారి దగ్గరకు వచ్చి రాజుగారిని అడుగుతున్నారు, మహారాజా, మాకు మీ దర్బార్లో ఉద్యోగం కావాలి అని. రాజుగారు అంటున్నారు, విద్వాంసులారా, మా దర్బారుకి మీకు స్వాగతము. రాజుగారు అంటున్నారు, మీకు ఇక్కడ ఉద్యోగాన్ని అయితే ఇస్తాను, కానీ మీరు ఏ పని చేస్తారు? అప్పుడు అందులో ఒక విద్వాంసుడు చెప్తున్నాడు, నేను ఏ ప్రదేశం గురించైనా కూడా చెప్పగలను, ఆ స్థానము మనం ఉండడానికి యోగ్యమైనదా కాదా అని. రాజుగారు అన్నారు, సరే అయితే నేను నిన్ను పరీక్షిస్తాను. నేను పెట్టిన పరీక్షలలో నువ్వు గెలిచినట్లయితే నేను నీకు ఉద్యోగాన్ని ఇస్తాను అని చెప్పారు. మంత్రి గారితో చెప్పారు, ఈ విద్వాంసుణ్ణి మనము పరీక్షించేంత వరకు కూడా ఇతనిని తీసుకుని వెళ్ళి అతిథి గృహంలో ఉంచమని చెప్పారు. మనకు అవసరం వచ్చినప్పుడు ఇతనిని పిలుద్దాము అని చెప్పేసరికి మంత్రి గారు ఆ విద్వాంసుడిని తీసుకుని వెళ్ళి అతిథి గృహంలో ఉంచారు. రెండవ విద్వాంసుడు చెప్తున్నాడు, నేను ధాన్యం గురించి చెప్తాను. ఆ ధాన్యము తినడానికి యోగ్యమైనదా, ఎటువంటి ధాన్యం తినడానికి పనిచేస్తుంది అనే విషయాన్ని నేను పరీక్షించి చెప్తాను అని చెప్పేసరికి రాజుగారు అన్నారు, సరే అయితే నేను కూడా నిన్ను పరీక్షించిన తర్వాతనే నీకు నీ ఉద్యోగాన్ని ఇస్తాను అని చెప్పారు. ఇక నువ్వు కూడా వెళ్ళి అతిథి గృహంలో ఉండమని చెప్పారు. ఇంకా మూడోవాడు చెప్తున్నాడు, నేను భోజనాన్ని చూస్తేనే చెప్తాను, ఆ భోజనము మనం తినడానికి యోగ్యమైనదా కాదా అని. ఆ మాట విని రాజుగారు అన్నారు, నువ్వు కూడా చాలా తెలివైన వాడివే, నిన్ను కూడా నేను పరీక్షించిన తర్వాతనే నీకు ఉద్యోగాన్ని ఇస్తాను అని చెప్పారు. నువ్వు కూడా వెళ్ళి అతిథి గృహంలో ఉండమని చెప్పారు. ఆ విధంగా ముగ్గురిని కూడా రాజుగారు అతిథి గృహంలో ఉంచారు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకసారి కమలభోజుడు విహారానికి వెళ్ళాలి అని అనుకున్నాడు. దానికోసము కొన్ని రోజుల పాటు ప్రయాణం చేయవలసి ఉంది. ఎక్కడో ఉండవలసి వస్తుంది. రాజుగారు ప్రయాణమయ్యి అందులో మొదటి వాడిని తీసుకుని రాజుగారు బయలుదేరారు. ఏ ప్రదేశంలో ఉంటే మంచిది, ఎటువంటి స్థానంలో ఉండకూడదు అని చెప్తాను అన్న వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తినే తీసుకుని రాజుగారు బయలుదేరారు. వెళ్ళేసరికి సాయంత్రం అయిపోయింది. రాజుగారు మనసులో అనుకుంటున్నారు, చాలా చీకటి పడిపోతూ ఉంది, ఇంకా ముందుకు వెళ్ళడం మంచిది కాదు, అందువలనే ఇక్కడే మనము శిబిరాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని అనుకున్నారు. రాత్రంతా కూడా ఇక్కడే గడుపుదాము అని అనుకున్నారు. ఉదయం లేవగానే మిగిలిన ప్రయాణాన్ని కొనసాగిద్దాము అని అనుకున్నారు. ఇంతలో విద్వాంసుణ్ణి అడిగారు, మనం ఇక్కడే ఉందామా అని. ఆ వ్యక్తి అన్నాడు, మీరు ఎక్కడ ఉందాము అనుకుంటే అక్కడే ఉందాము, ఇందులో ఏమీ ఇబ్బంది లేదు అని చెప్పాడు. వారు ఉంటున్న దగ్గరలోనే ఒక ఊరు ఉంది. ఆ ఊరు బయట ఒక ఆశ్రమం ఉంది. పూర్వకాలంలో ఎక్కడ పడితే అక్కడే ఆశ్రమాలు ఉండేవి కదా. ఆ ఆశ్రమంలో 4 మంచాలు వేసి ఉన్నాయి. రాజుగారు చూసేసరికి 4 మంచాలు వేసి ఉన్నాయి, కానీ అక్కడ ఎవ్వరూ కూడా నివసిస్తున్నట్లుగా కనిపించలేదు. ఆ పక్కనే ఒక పెద్ద శివాలయం ఉంది. ఆ శివాలయం చూడడానికి చాలా అందంగా ఉంది. అటు చూసి రాజుగారు ఆశ్చర్యపోయారు. ఈ మందిరంలో ఎవరూ పూజారి లేడు, అలాగే ఈ ఆశ్రమంలో కూడా ఎవరూ లేరు. రాజుగారు అనుకున్నారు, ఈ విషయాలన్నీ నాకెందుకులే, ఈ రాత్రి గడిస్తే సరిపోతుంది కదా అనుకుని రాజుగారు ఆ విద్వాంసుడితో అన్నాడు, మనం ఈ రోజు ఈ ఆశ్రమంలోనే ఉందామా? మనము ఊరిలో ఎవరింటికైనా వెళ్ళాము అంటే వాళ్ళింట్లో మనం నిద్రపోవడానికి వాళ్ళు వ్యవస్థను చెయ్యగలుగుతారో లేదో, మళ్ళీ మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారేమో, అందువలన ఈ విషయాలన్నీ కూడా మనమే ఆలోచించుకోవాలి అని చెప్పారు. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మీరు తెలిసిన వాళ్ళ ఇంటికి గాని, చుట్టాల ఇంటికి గాని, మిత్రుల ఇంటికి గాని వెళ్ళాలి అని మీరు అనుకున్నప్పుడు వాళ్ళ ఇంటి పరిస్థితి గురించి మీరు తప్పకుండా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే, మనము తెలిసి తెలియక గాని మన కుటుంబం అంతా కలిసి ఎవరో పరిచయం ఉన్న వాళ్ళ ఇంటికి గాని లేదా మన బంధువుల ఇంటికి గాని వెళ్ళిపోతూ ఉంటాము. మనకి వాళ్ళు స్వాగత సత్కారాలైతే పలుకుతారు. ఒక్కొక్కసారి వాళ్ళు అవమానాన్ని కూడా పొందవలసి వస్తుంది. అందువలనే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వారి ఇంటి పరిస్థితి గురించి ఆలోచించే వెళ్ళాలి. రాజుగారు అన్నమాట, మీ ఇష్టం ఎలా ఉంటే అలాగే మనం ఇక్కడే ఉందాము. రాజుగారు ఇంకా విద్వాంసుడు ఆ ఆశ్రమం పక్కనే ఉన్న మందిరంలో నిద్రిద్దాము అని అనుకుని ఇద్దరూ కూడా వెళ్ళి అక్కడే నిద్రపోయారు. అర్ధరాత్రి సమయంలో రాజభోజుడికి ఒక కల వచ్చింది. కలలో రాజభోజుడు తన తల్లిని హత్య చేశాడు. అంత భయంకరమైన కలను చూసి రాజుగారికి నిద్ర ఎగిరిపోయింది. కమలభోజుడు మంచం మీద లేచి కూర్చున్నాడు. ఒక్కసారిగా రాజుగారికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. చాలా కంగారు పడ్డాడు. తను కంగారు పడుతూనే పక్కనే ఉన్న విద్వాంసుడిని నిద్ర లేపుతూ ఉన్నాడు. రాజుగారు అంటున్నారు, మనం ఇప్పుడే ఈ సమయంలోనే ఇంటికి వెళ్ళాలి. నాకు అనిపిస్తోంది రాజమాతపై ఏదో పెద్ద సంకటం ఉంది అని. విద్వాంసుడు అంటున్నాడు, మహారాజా శాంతించండి, మీరు ఇంటికి వెళ్ళవలసిన పనేమీ లేదు. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఆ విషయం నాకు ముందే తెలుసు. నీకు ముందే తెలుసా అని అడిగారు రాజుగారు. ఆ విద్వాంసుడు అంటున్నారు, మీరు ఏదైతే భయంకరమైన స్వప్నాన్ని చూశారో అది ఈ స్థానం యొక్క ప్రభావము. మీ తల్లికి ఎటువంటి సంకటము కూడా లేదు. చూడడానికి ఇది పరమేశ్వరుడి మందిరము, కానీ మహారాజా, ఈ మందిరంలో ఉండే పూజారి తన తల్లిని హత్య చేశాడు. అందువల్లనే మీకు అటువంటి కల వచ్చింది. ఆ విద్వాంసుడు చెప్పిన మాట విని రాజుగారు ఆశ్చర్యపోయారు. రాజుగారు అంటున్నారు, ఈ స్థానం యొక్క ప్రభావం అలా ఎలా ఉంది? రాజుగారు విద్వాంసుడు చెప్పిన మాటలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి తెల్లవారగానే ప్రాతకాలంలోనే ఆ ఊరిలో ఉన్న కొంతమందిని పిలిచారు. వారితో కమలభోజుడు అంటున్నాడు, గ్రామ ప్రజలారా, ఇది ఎంతో పవిత్రమైన స్థానము. కానీ ఇక్కడ పండితులు ఆచార్యులు ఎవ్వరూ లేరేమిటి? ఇక్కడ వంటగది కూడా కనిపించడం లేదు. పరమేశ్వరుడి మందిరం ఉంది కదా, ఇక్కడ ఎవరైనా పూజారి ఉండాలి కదా. అప్పుడు ఊరి జనం అంటున్నారు, ఇదివరకు ఈ ఆలయంలో పూజారి ఉండేవాడు. కానీ ఆ పూజారికి ఒక విషయం మీద కోపంతో ఆ కోపంలో తన తల్లిని హత్య చేశాడు. ఆ పాపం కారణంగా ఈ స్థానము అపవిత్రమైపోయింది. అందువల్లనే మేము ఈ స్థానానికి దర్శించుకోవడానికి కూడా రావడం లేదు. రాజుగారు ఆ మాటలు వినగానే తను కూడా వచ్చిన విద్వాంసుడిని, ఆ విద్వాంసుడికి స్థానాన్ని పరీక్షించే తన తెలివితేటలను చాలా ప్రశంసించారు. ఇంకా రాజుగారు అంటున్నారు, నువ్వు స్థానాన్ని పరీక్షించడంలో చాలా యోగ్యుడివి. అందువల్లనే నేను ఉద్యోగంలో పెట్టుకుంటున్నాను. రాజుగారు అక్కడి నుండే విద్వాంసుణ్ణి తీసుకుని వెనక్కి వచ్చేశారు. రాజుగారు మహల్కి వచ్చి చూసేసరికి తన తల్లి రాజమహల్లో కుశలంగా ఉంది. తల్లిని చూసుకుని రాజుగారు చాలా సంతోషించారు. రాజుగారు వెళ్లి తన సింహాసనంలో కూర్చుని ఆ స్థానాన్ని పరీక్షించే విద్వాంసుణ్ణి పిలిచారు. ఆ సభలో కూర్చున్న వారి అందరికీ కూడా రాజుగారు చెప్తున్నారు, మేము ఎక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఒక స్థానంలో ఆగాము. ఆ స్థానం గురించి ఈ విద్వాంసుడు చెప్పాడు, ఆ ప్రదేశంలో చాలా రోజుల క్రితము హత్య జరిగింది అని, ఆ స్థానము మనం ఉండడానికి యోగ్యమైనది కాదు అని చెప్పాడు. అపవిత్రమైన స్థానము అని చెప్పాడు. కానీ చూడడానికి అక్కడ అది ఒక పరమేశ్వరుడి యొక్క ఆలయము. రాజుగారు తన దర్బారులో ఉన్న వ్యక్తులతో చెప్తున్నాడు, ఈ విద్వాంసుడు ఏదైతే చెప్పాడో ఆ విషయం నిజమా కాదా అని తెలుసుకోవడానికి నేను ఆ ఊరిలో ఉన్న కొంతమంది జనాలను పిలిపించాను. వారు చెప్పారు, ఈ మందిరంలో ఉండే పూజారి క్రూరమైన వాడు అని, తన తల్లిని హత్య చేశాడు అని. విద్వాంసులు సత్యాన్నే చెప్పారు. రాజుగారు విద్వాంసుని అడుగుతున్నారు, మీకు ఎలా తెలిసింది ఆ స్థానం మనం ఉండడానికి యోగ్యమైనది కాదు అని? విద్వాంసుడు రాజుగారు దర్బారులో చెప్తున్నాడు, మహారాజా, మనం ఏ స్థానంలో అయితే ఉంటామో ఆ స్థానం యొక్క ప్రభావము అనేది ఆ క్షణం నుండి మనపై పడడం ప్రారంభమవుతుంది. మీరు గంగా స్నానం కోసం వెళుతూ ఉన్నట్లయితే మీ మనసులో మంచి ఆలోచనలు వస్తాయి. మీరు శ్మశానానికి వెళితే అక్కడ మీకు వేరే ఆలోచనలు వస్తాయి. మీరు మందిరానికి వెళ్ళినట్లయితే అక్కడ భగవంతుడిపై భక్తి ఆలోచనలే మీకు వస్తాయి. మీరు ఎక్కడైనా మద్యపానం అమ్మే చోటుకు వెళ్ళినట్లయితే మీ మనసు అక్కడ ఉన్న దూషితమైన వాతావరణం పైకి వెళ్ళిపోతుంది. మహారాజా, మీరు యుద్ధ భూమికి వెళ్ళినట్లయితే మీ మనసులో రణభూమికి సంబంధించిన ఆలోచనలే వస్తాయి రాజా. అందుకే స్థానానికి చాలా మహత్యం ఉంటుంది. ప్రతి స్థానానికి కూడా వాతావరణము అనేది వేరుగా ఉంటుంది. అక్కడ జరిగే సంఘటనలను ఆ స్థానాలు తన లోపలికి కలుపుకుంటూ ఉంటాయి. ఆ ప్రదేశంలో మంచి జరిగినా చెడు జరిగినా ఆ ప్రభావము అనేది అక్కడే ఉంటుంది. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వాతావరణము, మీ లోపల ఉన్న ఆలోచనలు వాటి లోపలికి మిమ్మల్ని లాక్కునే ప్రయత్నాన్ని చేస్తాయి. అందువల్లనే మనుషులకి సలహాలను ఇస్తూ ఉంటారు, మనం ఉండే ప్రదేశం ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉండే విధంగా చూసుకోవాలి అని. మనం ఉండే ప్రదేశానికి నాలుగు వైపులా ఉన్న వాతావరణము స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలి. అక్కడ ఉండే మనుషులు ధర్మాత్ములు, సజ్జనులు. అక్కడ ఎటువంటి జీవహింస కూడా జరగకూడదు. ఎక్కడైతే చరిత్రవంతులు ఉంటారో ఆ ప్రదేశం యొక్క పురాణమైన ఇతిహాసాలు కూడా అక్కడ ఉండే మనుషులను అడిగి తెలుసుకోవాలి. మీరు ఎక్కడైతే ఉంటారో మీరు మీ పిల్లలు కూడా అదే విధంగా తయారవుతారు. ఇదే సత్యము. విద్వాంసుడు అంటున్నాడు, మీకు తెలుసా నేను ఆ ప్రదేశం గురించి ఏ విధంగా చెప్పాను అని? నేను ఆ ప్రదేశంలోనికి అడుగు పెట్టగానే నా మనసులో హత్య, క్రోధము, కోపము ఇవన్నీ కూడా నా ముందుకు వస్తూ ఉన్నాయి. నా ఆలోచనలే మారిపోయాయి. నా మనసులో హింసాత్మకమైన భావనలు వస్తూ ఉన్నాయి. వెంటనే నాకు అర్థమైంది, ఈ స్థానంలో ఎవరో హత్య చేయబడ్డారు అని. విద్వాంసుడు చెప్పిన మాటలు విని రాజుగారు చాలా సంతోషించారు. రాజుగారు ఆ విద్వాంసుడిని ఆజీవనము ఉండే విధంగా తన ఆస్థానంలోనే నౌకరీని ఇచ్చారు. రాజుగారు ఆ స్థానాన్ని పరీక్షించే వ్యక్తికి ఉద్యోగాన్ని ఇచ్చేశారు. ఇప్పుడు రెండవ విద్వాంసుడి యొక్క సమయం వచ్చింది. రాజుగారి దగ్గరికి ఒక ప్రసిద్ధ వ్యాపారి వస్తూ ఉండేవాడు. తను రాజుగారి కోసము భోజనానికి సంబంధించిన సామాన్లని ఇస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ వ్యాపారస్తుడు 500 కిలోల గోధుమలను తీసుకుని రాజుగారి దగ్గరకు వచ్చాడు. రాజుగారితో చెప్తూ ఉన్నాడు, నేను రాజ్యం కోసము 500 కిలోల గోధుమలను తెచ్చాను. ఇవి చాలా మంచి గోధుమలు, అందువలన ఈ గోధుమలు కొంచెం రేటు కూడా ఎక్కువగానే ఉంది. అప్పుడు రాజుగారు అన్నారు, సరే నువ్వు చెప్పు, నువ్వు ఎటువంటి గోధుమలను తెచ్చావు? రాజుగారి దర్బారులోని వారు గోధుమలను చూశారు. వారు అనుకుంటున్నారు, ఇవి చాలా మంచి గోధుమలు, చాలా శుభ్రంగా ఉన్నాయి. మంత్రి గారు అంటున్నారు, రాజా గోధుమలు చాలా బాగున్నాయి, ఇందులో ఎటువంటి సందేహము లేదు. మనము కొన్ని సంవత్సరాల పాటు ఈ ధాన్యాన్ని నిల్వ ఉంచుకోవచ్చు. ఇవి ఏ మాత్రము కూడా పాడవ్వవు. అదే సమయంలో రాజుగారి మెదడులోనికి ఆలోచన వచ్చింది, మన అతిథి గృహంలో అతిథి ఉన్నాడు కదా, తను ధాన్యాన్ని పరీక్షించే విద్వాంసుడు కదా, ఒకసారి ఈ గోధుమలను తనకి చూపించడం మంచిది. దాని వలన ఆ విద్వాంసుల్ని కూడా పరీక్షించినట్లు అవుతుంది. నాకు ఈ గోధుమలు ఎంత మంచివో కూడా తెలుస్తుంది. మంత్రి గారితో చెప్పారు విద్వాంసుల్ని పిలిపించమని. విద్వాంసుడు వచ్చిన తర్వాత అడుగుతున్నారు, ఈ ధాన్యంలో తేడా ఏమైనా ఉందా అని. ధాన్యాన్ని మనము కొనుగోలు చెయ్యవచ్చా లేదా? ఆ భోజన పదార్థాలను పరీక్షించే వ్యక్తి గోధుమలను చేతిలోనికి తీసుకున్నాడు. చేతిలోనికి తీసుకోగానే ఈ గోధుమలు ఎవరో దొంగ ద్వారా సంపాదించారు, మీరు వీటిని భోజనంగా తినడం కోసం తీసుకున్నారు అంటే మన రాజ్యము, మన నౌకర్లు వీళ్ళందరిలోనూ కూడా దొంగతనము అనే భావన జాగృతమవుతుంది. రాజుగారు ఆ మాటలు విని చాలా కంగారు పడ్డారు. వెంటనే రాజుగారు ఆ వ్యాపారిని అడుగుతున్నారు, నువ్వు ఈ గోధుమలను ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావు? ఎక్కడి నుంచైనా అపహరించి తీసుకుని వచ్చావా అని. నేను ఎప్పటి నుండో మీ దగ్గరకు వచ్చి వ్యాపారాన్ని చేస్తూ ఉన్నాను. మీకోసము అన్న భాండాగారాలను నేనే ఏర్పాటు చేస్తూ ఉన్నాను. ఆ వ్యాపారస్తుడు అంటున్నాడు, నేను ఈ గోధుమలను ఈ ఒక జమీందారు దగ్గర కొన్నాను. ఆ జమీందారుకి వేల ఎకరాల పొలం ఉంది. ఆయన ఎప్పుడూ కూడా దొంగతనం చెయ్యడు. రాజుగారు అన్నారు. ఆ జమీందారుని తీసుకుని రమ్మని చెప్పారు. రాజుగారు ఆదేశం ప్రకారము వ్యాపారస్తుడు ఎవరి దగ్గరైతే గోధుమలను కొన్నాడో ఆ జమీందారుని తీసుకుని వచ్చాడు. రాజుగారు జమీందారు రాగానే తన కోసం ఒక ఆసనాన్ని వేయించారు. అప్పుడు అడుగుతున్నారు, నువ్వు ఈ వ్యాపారస్తుడికి అమ్మిన గోధుమలను నువ్వు ఎక్కడి నుండి ఎత్తుకుని వచ్చావు అని. రాజా, మీరు ఏం మాట్లాడుతున్నారు? నాకు వేల ఎకరాల పొలం ఉంది, వేల క్వింటాల గోధుమలు పండాయి. ఇవి నా పొలంలో పండినవే, ఇందులో ఎటువంటి దొంగ సొమ్ము కూడా కలపలేదు. రాజుగారు అంటున్నారు, లేదు, నిజం చెప్పు, ఈ ధాన్యాన్ని నువ్వు ఎక్కడి నుండో దొంగతనం చేసి సంపాదించావు, నిజం ఏమిటో నాకు చెప్పు. అప్పుడు ఆ రైతు చెప్తున్నాడు, ఇది నా పొలంలో పండినవే, ఎక్కడా కూడా దొంగతనం చెయ్యలేదు. రాజుగారు ఆ విద్వాంసుడి వైపు చూస్తున్నారు, ధాన్యాన్ని పరీక్షించే విద్వాంసుడి వైపు. తనంటున్నాడు, మహారాజా, అలా జరగదు, ఈ రైతు అబద్ధమాడుతున్నాడు, ఈ ధాన్యాన్ని ఎక్కడో దొంగతనమే చేశాడు. ఆ విద్వాంసుడి మాటలు విన్న రైతు అంటున్నాడు, అవును మహారాజా, ఈ విద్వాంసుడు సరిగ్గానే చెప్తున్నాడు. నా దగ్గర వేల ఎకరాల పొలం ఉంది. నేను ఆ పొలమంతా కూడా ఒక్కడినే వ్యవసాయాన్ని చెయ్యలేను. ఒకసారి రాజ ఖైదీ నుండి ఒక దొంగ పరారైపోయాడు. ఆ దొంగ తన వేషాన్ని మార్చుకున్నాడు. ఆ దొంగ నా దగ్గరకు వచ్చాడు. తను నాకు మొత్తం విషయాన్ని అంతా కూడా చెప్పాడు. నేను రాజుగారి జైల్లో నుండి తప్పించుకుని వచ్చాను అని. నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నాకు ఏమీ అవసరం లేదు, సమయానికి అన్నాన్ని వస్త్రాలని ఇవ్వండి చాలు. దానికి బదులుగా నేను మీరు చెప్పిన పనులన్నింటినీ కూడా చేస్తాను అని చెప్పేసరికి నేను అంగీకరించాను. నేను ఆ దొంగని పనిలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఏదైతే పంట పండిందో అదంతా కూడా ఆ దొంగ యొక్క కష్టమే. విత్తనాలు నాటే దగ్గర నుండి పంట కోసే వరకు కూడా మొత్తం పని అంతా కూడా తనే చేశాడు. ఈ పంట చేతికి రావడానికి మొత్తం కష్టం అంతా కూడా అతనిదే. అందువల్లే మహారాజా, ఈ అన్నాన్ని పరీక్షించే వ్యక్తి చాలా విద్వాంసుడు, అందువల్లనే చెప్తున్నాడు ఈ అన్నాన్ని దొంగలు సంపాదించారు అని. కానీ ఇదంతా కూడా దొంగతనాలు చేసే వ్యక్తి పండించాడు. మీ దగ్గర ఉన్న విద్వాంసుడు చెప్పే మాటలైతే సత్యమే. రైతు చెప్పిన మాటలు విని రాజు చాలా సంతోషించారు. రాజుగారు అంటున్నారు, ఎంత పెద్ద విద్వాంసులు నా దర్బారులో ఉన్నారు. రాజుగారు ఆ విద్వాంసుని అడుగుతున్నాడు, ధాన్యాన్ని పరీక్షించే వ్యక్తిని, మీరు ఈ ధాన్యాన్ని చేతిలోనికి తీసుకోగానే మీకు ఎలా తెలిసింది ఈ ధాన్యానికి దొంగలతో సంబంధం ఉంది అని? ధాన్యము బంగారంతో సమానంగా మెరుస్తుంది, చాలా శుభ్రంగా ఉంది. మీ చేతిలోనికి తీసుకోగానే ఎలా చెప్పారు? ఈ ధాన్యాన్ని నేను చేతిలోనికి తీసుకోగానే నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ ధాన్యమేమో బంగారంతో సమానంగా మెరుస్తుంది. ఈ ధాన్యాన్ని నా చేతిలోనికి తీసుకోగానే నాకు ఒక ఆలోచన వచ్చింది. నా దృష్టి అంతా కూడా మీ మహల్పై పడింది. మీ మహల్ పైన బంగారపు కలసం ఉంది. నా ధ్యాస అంతా కూడా ఆ స్వర్ణ కలసం మీదకి వెళ్ళిపోయింది. నాకు అనిపిస్తుంది ఈ ధాన్యము ఇంకా బంగారపు కలసము రెండూ కూడా చూడడానికి మెరుస్తూ ఉన్నాయి. ఆ సమయంలో నా మనసులో ఆలోచన వచ్చింది, నేను ఈ రాజుగారి దగ్గర పని ఎందుకు చెయ్యాలి? నేను ఆ బంగారపు కలసాన్ని దొంగతనం చేసి తీసుకుని వెళ్ళిపోయాను అంటే నేను చాలా తరాల పాటు కూర్చుని ఆరామంగా భోజనాన్ని చేయవచ్చు. కానీ రాజా, నేను ఎప్పుడూ నా జీవితంలో ఎటువంటి దొంగతనాన్ని కూడా చెయ్యలేదు. కానీ ఈ అన్నాన్ని చేతిలోనికి తీసుకోగానే నా మనసులో ఆ ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన వచ్చింది అంటే నాకు తెలుసు, విద్వాంసులు చెప్తూ ఉంటారు, మనం ఏ విధమైన భోజనాన్ని చేస్తామో అదే విధంగా మన మనసు ఉంటుంది అని. మీరు ఏ విధమైన భోజనాన్ని తింటారో అదే విధంగా మీ మనసు ఉంటుంది. రాజుగారు విద్వాంసుడు చెప్పిన మాటలు విని చాలా సంతోషించారు. ఆ విద్వాంసుడికి కూడా తమ రాజదర్బారులో నౌకరీని ఇచ్చారు. ఆ విధంగా కొన్ని రోజులు గడిచిపోయాయి. రాజుగారి ఆస్థానంలో ఉద్యోగం కోసము ఎవరో ఒకరు వస్తూనే ఉండేవారు. ఒకరోజు చాలా ప్రసిద్ధి చెందిన వంటగాడు రాజమహల్కి వచ్చాడు. రాజుగారితో అంటున్నాడు, నాకు మీ రాజమహల్లో ఉద్యోగం కావాలి. రాజుగారు అన్నారు, నువ్వు ఏమి చెయ్యగలవు అని. అప్పుడు ఆ వ్యక్తి చెప్తున్నాడు, మహారాజా, నేను వంట చేస్తాను. నేను ఇక్కడ భోజనం తయారు చేసే పని చెయ్యగలను. నేను చాలా రుచికరమైన ఆరోగ్యకరమైన భోజనాన్ని తయారు చేస్తాను. రాజు మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు, ఈ వ్యక్తి భోజనాన్ని తయారు చేస్తాడు, ఇది మంచి మాటే. కానీ రాజుగారు ఆ వంటవాడితో చెప్తున్నాడు, నేను నిన్ను పరీక్షించాలి. ఈ రోజు నువ్వు తయారు చేసే భోజనాన్ని నేనే స్వయంగా రుచి చూస్తాను. ఆ వంటవాడు సరే అన్నాడు. రాజుగారు ఆ వంట చేసేవాడిని వంట చెయ్యమని చెప్పి పంపించారు. రాజుగారు భోజనాన్ని స్వయంగా నేను తిని చెప్తాను అని అన్నారు. వంటవాడు పూర్తి ధ్యాస పెట్టి భోజనాన్ని తయారు చేశాడు. భోజనం తయారైపోయిన తర్వాత వంటవాడు చెప్తున్నాడు, రాజా, నేను భోజనాన్ని తయారు చేశాను, మీరు రుచి చూడవచ్చు. రాజుగారు తన మంత్రి ఇంకా భోజనాన్ని పరీక్షించే విద్వాంసుడితో కలిసి రాజుగారు వంటగదిలోనికి వెళ్లారు. రాజుగారి భోజనాన్ని చూసేసరికి భోజనం చాలా స్వాదిష్టమైన భోజనము.
మంత్రిగారు ఆ భోజనాన్ని తిని చెప్తున్నారు, రాజా, నేను చాలా మంది వంట వాళ్లను చూశాను, ఎంత రుచిగా భోజనం తయారు చేసేవాళ్లను మన రాజ్యంలో చూడడము మొదటిసారి. మంత్రి చెప్తున్నాడు, ఈ వంటవాడిని మన రాజ్యంలో వంటకి పెట్టుకోమని. కానీ భోజనాన్ని పరీక్షించేవాడు చాలా తెలివైనవాడు, చాలా విద్వాంసుడు. రాజుగారు అంటున్నాడు, మీరు కూడా భోజనాన్ని పరీక్షించమని, భోజనం ఎలా ఉంది అని. అప్పుడు ఆ విద్వాంసుడు అంటున్నాడు, మీరు ఈ వంటవాడిని భోజనం తయారు చేయడానికి పెట్టుకున్నారు అంటే మన రాజమహల్లో నివసించే సైనికులు, దాసీలు అందరూ కూడా మోసగాళ్ళులాగా మారిపోతారు. ఆ మాట విని రాజుగారు అడుగుతున్నారు, నువ్వేం మాట్లాడుతున్నావు? ఈ వంటవాడిని అడగండి, ఖచ్చితంగా వీడు మోసగాడు. ఇక్కడ భోజనాన్ని తయారు చేస్తూ ఏదో మోసాలను చెయ్యాలని అనుకుంటున్నాడు. రాజుగారు ఆ మాటలు విని వంటవాడిని తన దర్బారుకు పిలిపించారు. ఆ భోజనం తయారు చేసేవాడిని మహారాజు అడుగుతున్నారు, నువ్వు భోజనం తయారు చేయడంలో ప్రసిద్ధుడివే, నువ్వు చాలా మంచి భోజనాన్ని వండావు, నీ భోజనం చాలా రుచిగా ఉంది. కానీ నిజానికి నువ్వు ఈ ఒక్క మాట చెప్పు, నువ్వు ముందు నుంచి వంటవాడివైనా లేదా ఏదైనా పనిని చేస్తూ ఉండేవాడివా? నువ్వు అన్నీ కూడా నిజాలనే చెప్పు, అబద్ధాలను చెప్పావు అంటే ఎటువంటి పరిణామాలను చూడవలసి వస్తుందో నీకు తెలుసు. నువ్వు అబద్ధం చెప్పావు అంటే నీకు చాలా పెద్ద శిక్షను వేస్తాను అని చెప్పారు. అప్పుడు వంటవాడు చేతులు జోడించి చెప్తున్నాడు, ఈ వంట చేయడం నా పని కాదు. నేను మొదటి నుండి కూడా జనాలను మోసం చేస్తూ ఉన్నాను. నాకే తెలియదు నేను ఎంతమందిని చంపానో. నేను చాలా పెద్ద మోసగాడిని, పెద్ద పెద్ద దొంగతనాలను చేశాను. నన్ను చూసి జనాలు భయపడడం ప్రారంభించారు. కానీ ఒకరోజు నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. నాకు భోజనం తయారు చేయడం చాలా బాగా వచ్చు. నేను ఎవరో ఒక రాజు దగ్గర వంట పని చేసినట్లయితే, రాజుగారి దగ్గర ఉన్నట్లయితే నన్ను ఎవ్వరూ కూడా గుర్తుపట్టరు. నేను దొంగనా లేక వంటవాడినా అని. నేను చాలా తేలికగా నా పనిని చేసుకోగలుగుతాను. రాజుగారు చాలా ప్రసన్నతను చెందారు. రాజుగారి సభలో అందరి ముందు ఆ భోజనాన్ని పరీక్షించే వ్యక్తిని ప్రశంసించాడు. జీవితాంతము కూడా ఆ వ్యక్తిని రాజమహల్లో ఉండమని చెప్పారు. రాజుగారు అడుగుతున్నారు భోజనం పరీక్షించే విద్వాంసుణ్ణి, నువ్వు ఈ విషయాన్ని ఎలా పసిగట్టావు? ఆ భోజనం తయారు చేసేవాడి భోజనము సరిగ్గా లేదా? విద్వాంసుడు అంటున్నాడు, మన వేద పురాణాలలోనూ వేద శాస్త్రాలలోనూ భోజనం యొక్క నియమాలు వాటిలో రాయబడ్డాయి. నేను ఈ వంటవాడు వండిన భోజనాన్ని చూడగానే వెంటనే నా మెదడులో మోసము, దొంగతనము అనే ఆలోచనలు వచ్చాయి. నేను ఆలోచించడం ప్రారంభించాను. మహారాజా, మీ మెడలో హారం ఉంది. నాకు మీ మెడలో హారమే కనిపిస్తుంది. నేను రాజుగారి మెడలో నుండి ఈ హారాన్ని దొంగతనం చేశాను అంటే నా జీవితం అంతా కూడా సుఖపూర్వకంగా గడిచిపోతుంది. అందువల్లనే మహారాజా, ఈ వంటవాడిని వంట చేయడానికి నియమించారు అంటే మీ రాజ్య పరిపాలన అంతా కూడా భ్రష్టత్వమైపోతుంది. మీ అధికారము, మీ సైన్యము అందరూ కూడా మోసగాళ్ళలాగా మారిపోతారు. మనుషులకి ప్రథమ అవసరము తినడము, తాగడము. పవిత్రమైన మనసుతో స్వచ్ఛమైన ఆలోచనలతో తయారు చేసిన భోజనము మనిషి లోపలికి వెళ్ళినట్లయితే ఆ మనిషి బుద్ధి కూడా స్వచ్ఛంగా పవిత్రంగా ఉంటుంది. దూషితమైన భోజనము, దుష్టబుద్ధితో తయారు చేసిన భోజనము లోపలికి వెళ్ళినట్లయితే తినేవాడి బుద్ధి కూడా కలుషితమైపోతుంది. సాత్వికమైన భోజనము సాత్వికమైన ఆలోచనలను తీసుకుని వస్తుంది. తామసిక భోజనము మీ మెదడులో కోపాన్ని పెంచుతుంది. అందువల్ల మనుషులు తమ ఆహార విషయంపై ఎక్కువ ధ్యాస పెట్టాలి. వంటగదిలో ఎవరైతే స్త్రీలు భోజనాన్ని తయారు చేస్తారో వారు ఈ విషయంపై ఎప్పుడూ కూడా ధ్యాస పెట్టాలి. భోజనం తయారు చేసేటప్పుడు వారి మనసు ప్రశాంతంగా ఉండాలి. ఎటువంటి కోపభరితమైన భావనలు కూడా మనసులో ఉండకూడదు. ఎవరికైనా ఈర్ష్య, ద్వేషము అనే భావనలను లోపల ఉంచుకుని భోజనాన్ని తయారు చేసినట్లయితే తినేవారి లోపల కూడా అదే కోపము, అదే ఈర్ష్య, అవే భావనలు వారి లోపలికి వెళతాయి. ఎవరైతే స్త్రీలు కోపంగా భోజనాన్ని తయారు చేస్తారో ఆ భోజనాన్ని తినకండి. దొంగతనం చెయ్యాలి అని బుద్ధి మనసులో ఉంది, ఎవరినో కొట్టాలనో చంపాలనో భావన మనసులో ఉంది, ఎవరినో మోసం చెయ్యాలి అనే భావన మనసులో ఉంది. ఆ సమయంలో వారు భోజనాన్ని తయారు చేయవలసిన అవసరం ఉంది. కానీ ఆ భోజనం వారి ఆలోచనల వలన అది దూషితమైపోతుంది. తినేవారిపైన దాని యొక్క నకారాత్మక ప్రభావము అనేది పడుతుంది. మనుషులు ఎప్పుడూ కూడా ఈ మూడు విషయాలను గుర్తుంచుకోవాలి. ఒకటవది, ఉత్తమమైన స్థానంలో ఉండాలి. మీరు చూసే ఉంటారు, కొత్త ఇంటిని నిర్మించుకుంటారు. అందులో మనం నివసించడానికి ముందుగా గృహప్రవేశాన్ని చేస్తాము. వేద మంత్రాలతో గృహాన్ని పవిత్రం చేస్తాము. అక్కడ ఉన్న నకారాత్మక శక్తులు అన్నీ కూడా బంధించబడతాయి, మనకి రక్షణగా ఉంటాయి. అప్పుడు ఆ ఇంట్లో మనం నివసిస్తాము. ఎవరైతే వ్యక్తులు అపవిత్రమైన స్థానంలో నివసిస్తారో అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు, గొడవలు పెరుగుతూ వస్తాయి. దానితో పాటు ఆ ఇంటి యొక్క ఉన్నతి కూడా ఆగిపోతుంది. రోగము, శోకము ఎప్పుడూ కూడా మీ బెన్నంటే ఉంటాయి. గొడవలు పెరుగుతూ వెళతాయి. అందువలనే ఎప్పుడూ కూడా మనం ఉండడం కోసము మంచి స్థానాన్ని ఎంచుకోవాలి. రెండవది, ఉత్తమమైన భోజనాన్ని తినాలి. భోజనంలో కష్టపడి బాధ్యతాయుతంగా సంపాదించిన ధనంతో మనం భోజనాన్ని తయారు చేసుకుని తినాలి. భోజనం పైనే మన బుద్ధి అనేది ఆధారపడి ఉంటుంది. భోజనం వలె మన బుద్ధి కూడా, భోజనం మీదే మన బుద్ధి అనేది నిర్మించబడుతుంది. మీరు దూషితమైన అన్నాన్ని తిన్నారు అంటే మీ బుద్ధి కూడా దూషితమైపోతుంది.
బుద్ధి ఏ విధంగా ఉంటుందో అటువంటి కర్మలనే చేస్తారు. మీరు మోసాలు చేసిన, మోసాల ద్వారా సంపాదించిన అన్నాన్ని తిన్నా మీ బుద్ధి కూడా మోసపూరితంగానే ఆలోచిస్తుంది. మీరు దొంగతనాలు చేసే ఆహారాన్ని తిన్నట్లయితే మీ బుద్ధి కూడా దొంగతనాల గురించి ఆలోచిస్తుంది. అందువలన మనం ఎప్పుడూ కూడా ఎందులో అయితే బాధ్యత ఉంటుందో, పురుషార్థం ఉంటుందో అటువంటి భోజనాన్ని మనం తినాలి. మీరు భోజనాన్ని ఎవరైనా కూడా తప్పుడు వ్యక్తి ద్వారా తయారు చేయబడిన భోజనాన్ని తిన్నట్లయితే వారిలో ఉన్న అవగుణాలు అనేవి మీ లోపలికి ప్రవేశిస్తాయి. భోజనానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. పాపాత్ముల చేతులతో చేసిన భోజనాన్ని మీరు తిన్నట్లయితే ఆ పాపంలోని కొంత భాగం కూడా మీకు వస్తుంది. ఎవరైనా హింసాత్మకమైన వ్యక్తులు చేసిన భోజనాన్ని తిన్నట్లయితే మీ బుద్ధి కూడా హింసాత్మకంగా మారిపోతుంది. అందువల్లనే భోజనం చేసేటప్పుడు సావధానంగా ఆలోచించి చెయ్యండి. జీవితంలో సుఖ సంతోషాలతో ఉండండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.